ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది సార్ విన్నర్ కదా సార్ వాళ్ళ వర్షన్ మీరేమంటారు మేడం ఇది ఇంకేమంటాం మేడం ఇది తడిగొడ్డుతో గొంతులు గొంతులు కోయటం అంటే కనుక ఇది అనుషకి బహుశా అనుష లాంటి పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ప్రసాద్ లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారమ్మా బహుశా ఏంటంటే అనుష నువ్వు ఇతను వేటాడి పట్టుకున్నావు కానీ బహుశా ఇలాంటి పట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు లిస్ట్ లో ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే కనుక ఒక చోట ఉద్యోగం చేస్తున్నాము తల్లిదండ్రులకి ప్రామిస్ చేసి మేమంతా పద్ధతిగా ఉంటాం చక్కగా ఉంటాం మా కాల మీద మేము నిలబడతాం ఆడవాళ్ళని అని చెప్పి మమ్మల్ని బయట వదిలినంత మాత్రం మేము పక్కదో పట్టమని చెప్పి మీ తల్లిదండ్రుల యొక్క ఆలోచనల్ని వాళ్ళ నమ్మకాలని మీరు పము చేయట్లేదమ్మా చేస్తున్నాను సార్ ఆఖరికి ఒక నేను మాట్లాడిన తర్వాత ఆఖరికి ఏ స్థాయికి వచ్చింది అంటే కనుక ఏ తండ్రి అయితే మిమ్మల్ని కనీ దగ్గరుండి పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చి ఒక నమ్మకంగా బయటకు వెళ్ళి ఉద్యోగం చేసుకోండి రా అని నమ్మకంగా పంపించినటువంటి ఆ తండ్రి చనిపోయినప్పుడే నిన్ను పంపించినటువంటి ఒక దుర్మార్గుడు గురించి నీకు ఇంకా ఎవరు విడమర్చి చెప్పాలి అక్కడే నీకు అర్థం అవ్వాలి ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఏంటి అసలు ఇతనికి ఎటువంటి కనికరం లేదా ఎటువంటి మానవత్వం లేదా నా సొంత తండ్రి చనిపోయినప్పుడు ఇతను పంపించట్లేదంటే అవ్వక ముందే ఇంత ఈ విధంగా శాసిస్తూ ఉంటే నా జీవితాన్ని రేపొద్దున పెళ్లి అయిన తర్వాత ఇంకెన్ని అరాచకాలు జరుగుతాయి ఇంకెటువంటి స్వేచ్ఛ నాకు ఉంటుంది రేపొద్దున మా అమ్మకి ఏదైనా జరగరాంది జరుగుతే కనుక అప్పుడైనా పంపిస్తాడా నా అనేటటువంటి వాళ్ళని మొత్తం కట్ చేసేసి మొత్తం అతని స్వాధీనంలో తీసుకుంటాడా అనేటటువంటి ఆలోచన అప్పుడే నీకు వచ్చింటే ఈరోజు నువ్వు ఇలా తలదించుకుని కూర్చోవలసినటువంటి ప్రాబ్లం మీ ఆడపిల్లలందరికీ కూడా ఇది ఒక పాఠం దేని గురించి అయితే ఏ పర్పస్ గురించి అయితే మీరు ఇంట్లోంచి అడుగు బయటకు అడుగు పెడతారో దాన్ని నమ్ముకుని ఉండండి మీరు లైఫ్ పార్ట్నర్ డిసైడ్ చేసుకోవటాలు తల్లిదండ్రులు తెలియకుండా బయటకు వచ్చి లివింగ్ రిలేషన్షిప్లు పెట్టుకోవటాలు వేరే రూములు పెట్టుకోవటాలు అతనికి ఏమొచ్చి బండ్లు డబ్బులు ఇచ్చి వాళ్ళని పోషించటాలు తల్లిదండ్రులకు ఏమన్నా అయినా కూడా బయటకు వెళ్ళలేకపోతాలు నువ్వు కూడా వెళ్ళటానికి భయపడి ఉంటావు ఎందుకంటే కనుక ఒక వ్యక్తితో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాను అనేటటువంటి మాట రేపొద్దున మీ తల్లిదండ్రులకు తెలిస్తే ఏ విధంగా ఉంటుంది భయంతో నువ్వు కూడా అతను చెప్పినటువంటి మాటలుగా అతను ఆడేటటువంటి విధంగా నువ్వు కూడా ఆడావు ప్లస్ మీకు ప్రెగ్నెన్సీ చేస్తాడు అబార్ట్ చేస్తాడు ప్రెగ్నెన్సీ చేసి ఎందుకు అబార్ట్ చేశాడంటే మనం సెటిల్ అయిన తర్వాత చూసుకుందాం అసలు సెటిల్ అయిన తర్వాత చూసుకునేటటువంటి వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ వరకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఎందుకు మీ ఆడపిల్లలు ఆ లెవెల్ వరకు ఎందుకు తీసుకొస్తారు అని నేను చెప్పేది ఏంటంటేనమ్మా బస్ స్టాండ్లో వీణాతో పాటు ఒక బిడ్డతో పాటు చూస్తేనే నాకు ఇతను క్యారెక్టర్ తెలిసిందని నువ్వు అనుకోవద్దు ఎప్పుడైతే కనుక త్రీ ఇయర్స్ బట్టి నిన్ను ముప్ప తిప్పలు పెడుతున్నాడో ఎప్పుడైతే మీ తండ్రి చనిపోయిన తర్వాత కూడా నిన్ను పోనివ్వలేదు ఎప్పుడైతే నీ కనుచూపు మేరలోంచి అతను కంప్లీట్గా తప్పించుకుని దాగుడుమూతలు ఆడుతున్నాడో నీ ఫోన్ కాల్స్ ఎత్తట్లేదు నిన్ను బ్లాక్ లిస్ట్లో పెడుతున్నాడో ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఈడో ఒక కఠినమైనటువంటి దుర్మార్గుడు ఈడు మోసపూరితమైనటువంటి మనిషి అనేటటువంటిది నీకు అప్పుడే అర్థమైపోవాలి ఆ ప్రేమ ఒక కేవలం ఒక కల్పిత కథ శారీరక వాంఛ తీసుకోవటానికి వాడేటటువంటి ఒక అంశం దానికి ప్రేమ అనే పదం వాడుతున్నాడు ఈ మనిషి నిన్ను ఎలా ట్రాప్ చేశాడు అనేది కూడా నాకు అర్థమైందమ్మా ఇందాకటి నుంచి చూసారా ఒకే పదం పదే పదే వాడుతున్నాడు అదేంటి పద్ధతి పద్ధతి అంచు మీ ఆడపిల్లలు సహజంగా ఏంటంటే ఇలాంటి మాటలకి ఈజీగా పడిపోతారు అరే ప్రతిదీ పద్ధతి అంటున్నాడు ఆనెస్టీ అంటున్నాడు సిన్సియర్టీ అంటున్నాడు ఈ పదాలు తప్ప ఇతను నోట్లోంచి ఏమీ రావట్లేదు ఆఫీస్లో చూస్తే కనుక అందరూ మంచోడు మంచోడు అంటున్నారు ఇంతకు మించినటువంటి సర్టిఫికేట్ ఇంకేం కావాలి మా తల్లిదండ్రులు చూసి ఎంచుకోవాల్సినటువంటి అబ్బాయి ఈరోజు నా కళ్ళ ఎదుర్కొంటు ఉన్నాడు కాబట్టి మనం ఇతను సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పి అతను ఆడేటటువంటి మాటల గారెడ్లో మీరు అందరూ పడిపోతారు అవన్నీ ఉత్తమాటలు మాటలు ఈ పద్ధతి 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 అనేది కాదు అసలు ఒక మనిషిని విశ్లేషించేటప్పుడు వ్యక్తిని విశ్లేషించేటప్పుడు అతని వ్యక్తిత్వాన్ని మీరు స్టడీ చేయండి ఇతను నా గురించి ఆలోచిస్తున్నాడా అతను స్వార్థం గురించి ఆలోచిస్తున్నాడు నా గురించి ప్రయాణం చేయాలనుకుంటున్నాడా శారీరక సుఖం గురించి ప్రయాణం చేసుకోండి అతను డబ్బులు సంపాదిస్తున్నాడు నేను డబ్బులు సంపాదిస్తున్నాడు కానీ ఎందుకు నేను అతనికి బైక్ ఎందుకు కొనివ్వాలి నేను ఎందుకు అతనికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అర్థమవుతుంది అనుషా ఇవన్నీ ఏంటంటే తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు సరే అయిపోయింది త్రీ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఫోన్లో మాట్లాడే కాంటాక్ట్లో ఉన్నా ఇంకా మనిషి తప్పించుకుని తిరుగుతున్నప్పుడు ఇంకా అప్పటికైనా కూడా ఇంతకాలం మోసపోయావు మీ తల్లి చనిపోయినటువంటి తండ్రి ఆశలు కోరికలు అన్నీ కూడా పమ్ అయిపోయినాయి మీ తల్లి ఏమొచ్చి ఎప్పుడు నా కూతురు వెనక్కి వచ్చి పెళ్లి చేసుకుంటుందా అనేటటువంటి ఆలోచనతో ఆవిడ వెయిట్ చేస్తుంది వచ్చేటటువంటి సంబంధాలు అన్నీ నువ్వు కాలేదు అనుకున్నావు అప్పటికైనా రియలైజ్ అవు ఎందుకు ఇంకో ఇంకో త్రీ ఇయర్స్ ఒకడు మోసపూరితం చేసి మోసం చేసి కడుపు చేసి ప్ర అభార్షన్ చేసిన గురించి మళ్ళీ త్రీ ఇయర్స్ వెయిట్ చేసి నువ్వెందుకు నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు ఏదో రోజు దొరుకుతాడు ఏదో నుయ్యో గొయ్యలో తవ్వుకుని పడతాడు వాడు ఒక దొంగని ప్రూవ్ చేయడం గురించి ఈరోజు నువ్వు ఒక సిబిఐ సిఐడి ఆఫీసర్ లాగా వెంట ఆ అమ్మాయి ఎవరో ఫ్రెండ్ నీకు చెప్తే వీళ్ళిద్దరిని ఇక్కడ కూర్చోపెట్టి మంచిదే సంతోషం సమాజం గురించి నువ్వు ఫైట్ చేస్తున్నావు కానీ నీ గురించి నువ్వు ఫైట్ చేసుకుంటున్నావా నీ భవిష్యత్ ఏంటి ఎంత టైం వేస్ట్ అయింది ఎంత వాల్యుబుల్ ఫోర్ ఇయర్స్ టైం వేస్ట్ అయింది దానికి మించినటువంటి నీ మానసిక పరిస్థితి ఏంటి ఎంత గాయపడి ఉంటుంది నీ మానసిక పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా కూడా ఏమన్నామ్మా అక్కడ ఏమన్నా ఇప్పుడు నువ్వు వచ్చావు నిలదీసావు ఫోటోలు ఇసిరావు ఆల్బమ్ ఇసిరావు అన్ని సాక్ష్యాలు ఇక్కడ అక్కడే ఉన్నాయి ఏంట్రా ఇంత మోసం చేస్తావు నీకు ఎంత ధైర్యం నువ్వు ఒక ఆడపిల్లిని ఇలా చేస్తావు నాకు చేసినంత ఇదిగా నువ్వు ఏ ఆడపిల్లతో చేసినా కూడా నేను ఊరుకోను నేను ఒక్కదాన్ని నేనా ఎంతమంది ఉన్నారు అని నువ్వు నిలదీస్తున్నావు కానీ ఎవరైతే ముఖ్యమైనటువంటి వ్యక్తి ఇక్కడ నిలదీయాలో ఆ వ్యక్తిలో అసలు చలనం కూడా లేదు వీణా పెద్ద షాక్ అవ్వట్లేదు వీణా పెద్ద బాధపడట్లేదు అంటే ఎవరైతే కనుక నువ్వు ఇక్కడ సేవ్ చేయడానికి వచ్చావో ఆ మోసాన్ని బట్టబయలు చేసి సమాజానికి చూపెట్టాలి అనుకున్నావో అటువంటి వ్యక్తిని శిక్షించగలిగేటటువంటి చాలా కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి వీణ వీణలో లేదు వీణలో ఎందుకు చలనం లేదు అంటే కనుక ఇప్పుడు ఆవిడ కమిట్ అయిపోయింది ఎందుకంటే కనుక ఒక రిలేషన్షిప్ పెద్దలకు సంబంధించినటువంటి పెళ్లి ఒక బిడ్డ ఒక ప్రయాణం అనేటటువంటిది మొదలైపోయింది కాబట్టి ఈరోజు నువ్వు అన్ని సాక్ష్యాధారాలు అక్కడ పెట్టినా కూడా అది మార్ఫ్డ్ అవి మార్ఫింగ్ చేసి ఫ్రాడ్ చేస్తున్న అమ్మాయి అని చెప్తే కనుక ఆ అమ్మాయి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అతని మాట నమ్మేటట్టుంది ఎందుకు అతను కూడా ఆవిడికి ఏదైతే పద్ధతి గల ఫ్యామిలీ పద్ధతి గల ఫ్యామిలీ నేను పద్ధతి అయినటువంటి మనిషి అని ఏదైతే బొమ్మని గీసాడో అదే బొమ్మ ఆవిడికి నాలుగు సంవత్సరాలు బట్టి చూపెట్టి దానికి సాక్ష్యాధారంగా ఒక బిడ్డను కూడా ప్రజెంట్ చేసేటప్పటికి ఆవిడ ఇప్పుడు ఈ రోజు ఏంటంటే ఇంకో పది గంటల పాటు నువ్వు ఇక్కడ కూర్చుని నువ్వు అనుభవించినటువంటి అనుభవాలన్నీ చెప్పినా కూడా నమ్మే పొజిషన్లో ఆవిడ ఉండదు ఒకప్పుడు నమ్మకం కలిగినా కూడా అతన్ని శిక్షించే స్థాయి వరకు ఆవిడ వెళ్ళకపోవచ్చు అంటే ఇక్కడ ఏమవుతుంది ప్రధానంగా ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు ఎవరన్నా ఇక్కడ వాళ్ళ స్వార్థం చూసుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఇంకొక అమ్మాయి కదా సార్ మంచిదే అమ్మ కానీ నీ జీవితం వైపు కూడా ఒకసారి తొంగి చూడమంటున్నాను మీ తల్లిని గురించి వెయిట్ చేస్తుంది ఉద్యోగం చేసుకునేటటువంటి ఆడపిల్ల సడన్ గా సంబంధాలు వచ్చినా కూడా కాలనుకుని ఏమీ చేయకుండా ఎందుకు ఇలా పిచ్చిదానం వెంటలాగా ఇలా ఉంటుంది ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అమ్మ సెంటిమెంట్ అడ్డం నా నాకులు సరీళ్ళు కేవలం అమ్మ ప్రేమ గురించి అమ్మని అడ్డం పెట్టుకుంటారు నా కొడుకులు ఎలా అంటే నాకు అమ్మ నాకు ఇలా అలా చూసిద్ది అని సెంటిమెంట్ డైలాగులతో ఇలా నా కొడుకులు అదే పద్ధతి ఇలాగా ఎంత మంది జీవితాలతో ఆడుకున్నాడు నా జీవితం నాశనం అంటే నాకన్నా పరిచయం ఎంత ఎంతమంది ఉన్నారో తెలియదు అమ్మ వీణ ఇప్పుడు ఈవిడకు ఉండేటటువంటి బలమైనటువంటి ఆలోచన కంటే మీ ఆలోచన ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఒక విష సర్పంతో పాటు మీరు సంసారం చేస్తున్నారు కాపురం చేస్తున్నారు ఒకే ఇంట్లో ఉంటున్నారు చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి అతను ఏంటంటే కనుక ఇక్కడ ఈ అమ్మాయి వచ్చి ఇక్కడ మాట్లాడుతుంది అడుగుతుంది కాబట్టి ఈ అమ్మాయి ఒకరితే కడుతుంది కనిపించినటువంటి వాళ్ళు ఎవరున్నా వేరే వాళ్ళు ఉన్నారే అనే అనుమానం రావట్లేదా మీకు సో అతను సింపుల్ గా అతను తీసుకొస్తున్నాడు మార్ఫ్ అంటున్నాడు వెడ్డింగ్ కార్డులు అన్ని డూప్లికేట్ అంటున్నాడు ఇవన్నీ నమ్మటానికి లేదమ్మా ఇప్పుడు నువ్వేమంటావు అమ్మాయి అంత బాగా చెప్తుంది కదా అన్ని ప్రూఫ్ చూపిస్తుంది ఇక్కడ ఏం కావాలని మేము అడగట్లేదు నిన్ను ఎలా శిక్షించాలి వీళ్ళిద్దరు ఎవరు పోటీ పడి నిన్ను నిన్న నెత్తి మీద ఉన్న నాలుగెంటుకులు పీకేస్తారనేటటువంటిది ఆలోచిస్తున్నాం కానీ ఇక్కడ ఎవరు కూడా నువ్వు కావాలి నేను కావాలి నేను కావాలని చెప్పి ఇంతకుముందు పాత ఎపిసోడ్లు చూసినట్టున్నావు అలా ఎవరు ఇక్కడ నా ముగుడు నా అని ఎవరు ఇక్కడ ఫైట్ చేయాలి ఫోన్ లో చెప్పిందేమో గానీ ఇప్పుడు ఈ అమ్మాయి రెచ్చిపోతుంది బయటకు వెళ్తే నాలుగు పీకే నడ్డిచ్చేటట్టుంది ఆవును కూడా ప్రిపేర్ చేస్తున్నాం మేము అది నీకు అర్థం కాలేదు అమ్మాయిని మోసం చేశాడు కదా సార్ నాకు నమ్మకం లేదు సార్ అమ్మ అంత అమ్మాయికి పాపం లైఫ్ మొత్తం స్పాయిల్ చేశాడు ఇంకా వేరే వాళ్ళని చేయడానికి నేను అనేది ఏంటంటే అమ్మా ఒక మూడు సంవత్సరాల పాటు ఒక ఫోన్ కథ నడుస్తున్నప్పుడు ఆ ఫోన్ గాలి ఏంటో అర్థం కానప్పుడు నీ లెవెల్ స్థాయి త్రీ ఇయర్స్ అమ్మా త్రీ ఇంటూ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పాటు మీ ఇంట్లో నీ భర్త వేరే ఒక స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటి సీక్రెట్సీ అని చెప్పి అది రోడ్డు మీద వేయవలసినటువంటి ఆవశ్యకత నీ మీద ఉంది లేదంటే నువ్వు చేప కింద నీరులాగా ఏం జరుగుతుందో తెలియనటువంటి ఆలోచన కదా నీది ఇప్పుడు ఆఖరికి ఇప్పుడు తెలిసింది ఎప్పుడైతే ఈ అమ్మాయి నీకు ఫోన్ చేసి నీ మొగుడు నాకు అనేటప్పటికి అసలైనటువంటి కథ నీకు అర్థమైంది ఈ అమ్మాయి ఇక్కడ కూర్చునేటప్పటికీ అసలు కథ ఏంటనేది నీకు అర్థమైంది అదే కానీ ఈ అమ్మాయి ఇలా ప్రిపేర్ అయ్యి ఇక్కడ కూర్చోకపోతే ఇంకా నీ జీవితం ఆగమే కదా కాదు సో కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ కాకుండా అసలు ఈ మహానుభావుడు ఎవరితో మాట్లాడుతున్నాడనే ఇన్వెస్టిగేషన్ నువ్వే చేసి ఆ ఫోన్ లాక్కుని ఆ మెసేజ్లు చూసి ఆ నెంబర్లు ఉంటే కనుక ఈ అమ్మాయిని నువ్వు ప్రత్యక్షంగా బయట ఎక్కడన్నా కలిసి ఆ ఫోటోలు ఆధారాలు నువ్వు ముందుగానే చూసి ఉంటే కనుక అప్పుడే తన్న తన్నేవారు అప్పటికి నువ్వు ప్రెగ్నెంట్ కాకపోయి ఉండేదానివి బిడ్డను కనకపోయి ఉండేదానివి ఎందుకంటే ఆ త్రీ ఇయర్స్ నీ బిడ్డ యొక్క వయసు వన్ ఇయర్ ఈ టార్గెట్ అంతా మా అలాంటి పిచ్చి వాళ్ళ మీద ఆడుకుంటారు మేడం

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్